Sudha కిచెన్కి స్వాగతం. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈవేళ మీకు అవిసె గింజల పొడి మీకు ఎలా చేయాలో చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, బ్లాక్ సీడ్ అంటారు ఇంగ్లీష్లో. ఇవి అవిసె గింజలండి. ఈ పొడి ఇడ్లీల్లోకి, దోశల్లోకి, అన్నంలోకి కారం పొడిలా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. జుట్టు సమస్య, జుట్టు కూడా రాలుతుంది కదండి. ఈ పొడి వేసుకొని తింటే జుట్టు కూడా రాలడం తగ్గిపోద్దండి. అంత మంచి హెల్దీ రెసిపీ అండి ఇది. చాలామందికి అవిసె గింజల పొడి అంటే తెలీదు. అవిసె గింజలు అంటే తెలియదండి, ఇంక పొడి ఇంకేం తెలుస్తుంది. చాలా హెల్దీ ఐటెం అండి ఇది. చేసుకొని తినాలండి అప్పుడప్పుడు. ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. కావాల్సిన పదార్థాలు నేనైతే ఒక అర కేజీ అవిసె గింజలు అయితే తీసుకున్నాను. అలాగే కావలసిన పదార్థాలు వేరుశెనగ పలుకులు ఒక గుప్పుడండి, ఎండుమిర్చి ముక్కలు చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి వేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిదండి. అలాగే జీలకర్ర, అలాగే సాల్టు సరిపడినంత, రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కరివేపాకు, అలాగే ధనియాలు అయితే ఉంటే వేసుకోండి మీ దగ్గర. నా దగ్గర అయితే ధనియాల పొడి ఉందండి, కొంచెం ధనియాల పొడి అయితే వేస్తాను. అలాగే నువ్వులండి, ఇవి కేజీ నువ్వులండి. ఇందులో కొంచెమే వేసుకోవాలండి నువ్వు పప్పు. కొంచెం నువ్వులు వేసుకుంటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. కావలసిన పదార్థాలు మీకు చూపించాను కదండి. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకుందాం. అవిసె గింజలు వేయించుకోవాలండి. స్టవ్ అయితే వెలిగిద్దాం. అవిసె గింజలు వేసి వేయించుకోవాలి. ఇవి అర కేజీ అండి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇదిగోండి, సిమ్లో పెట్టి వేయించుకోవాలండి ఇది అవిసె గింజలు, లేకపోతే లోపల పైన మాడిపోతాయి, లోపల అయితే బాగా వేగవు. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. వేగిపోయావండి. ఇప్పుడు వేరుశెనగ పలుకులు మనం వేయించుకుందాం.
తీసేసుకుందామండి. పళ్ళెంలోనే తీసుకుందాం. అలాగే ఇదిగోండి పల్లీలు వేయించుకుందాం. ఇవి కూడా వేగిపోయావండి. ఇలా వేయించుకుంటే సరిపోద్ది. పొట్టుతోనే మిక్సీ చేసుకుంటానండి. పొట్టుతోనే చేసుకుంటే ఫైబర్ కదండి, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఇవైతే వేగిపోయేవి. నువ్వులు వేయించుకుందాం. ఇదిగోండి నువ్వులు అయితే వేసుకుందాం. ఇప్పుడు కావలసినంత నువ్వులు వేసుకోవాలి, సరిపడినంత వేయించుకోవాలి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. కాల్షియం కదా, నువ్వులు కూడా కాల్షియము. ఇవి కూడా వేగిపోయావండి. ఎక్కువ వేయించుకుంటే మాడిపోతాయి. ఇవి కూడా వేగిపోయేవి. ఇప్పుడు ఇందులో తీసేసుకుందాం. నువ్వులు కూడా వేయించుకున్నాం కదా. అలాగే కరివేపాకు కూడా వేయించుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిపోయిందండి. కరివేపాకు కూడా ఆరోగ్యానికి మంచిదే కదా, కళ్ళు కూడా బాగా కనిపిస్తాయండి కరివేపాకు తినడం వల్ల. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర జీర్ణం అవుతుందండి, అంత మంచిది, జీర్ణానికి బాగా వస్తుంది.
జీలకర్ర కూడా బాగా వేయించుకున్నామండి. ఆరోగ్యానికి చాలా మంచిది జీలకర్ర. ఇది కూడా వేగిపోయిందండి, తీసేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి వేసుకుందామండి. మీరు కారం ఎంత తినగలరో చూసి వేసుకోండి. కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. ఇవి కూడా వేగిపోయావండి. మిరపకాయలు బాగా వేగిపోయేవి. దగ్గు వచ్చేస్తుందండి. ఇవన్నీ చల్లగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అవిసె గింజల పొడి తినాలండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. వెయిట్ లాస్ అవుతారండి. ఇది లావుగా ఉంటారు కదండి, వాళ్ళు తింటే వెయిట్ లాస్ అవుతారు. జుట్టు కూడా పెరుగుతుందండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి, వెల్లుల్లి వేసి సాల్ట్ వేసి మిక్సీ చేద్దాం. ఇదిగోండి, అవిసె గింజలు అన్నీ చల్లగా అయిపోయాయి. అలాగే నువ్వులు కూడా చల్లగా అయిపోయాయి. వెల్లుల్లి వేసి వేరుశెనగ పలుకులు, కరివేపాకు, ఎండుమిర్చి, సాల్టు, ధనియాల పొడి వేస్తానండి మిక్సీ చేసేటప్పుడు. చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచివండి ఇవి. ఒమేగా 3 గుండెకి సంబంధించింది, చాలా మంచిదండి. జుట్టు కూడా పెరుగుతుందండి. ఎవరైనా లావుగా ఉంటారు కదండి, వెయిట్ లాస్ కూడా అవుతారు. ఇదిగోండి, నేనైతే మిక్సీలో వేసుకున్నాను. పొడి చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, పొడి చేసుకున్నాం. ఇదిగోండి, ఇలా వచ్చింది. ఇదిగోండి, ఇలాగ ఉండాలండి, పొడి పొడిగా ఉండాలి. మెత్తగా అయితే అయిపోయింది, మనం తీసేసుకుందాం. చాలా మెత్తగా వచ్చిందండి పొడి అయితే.
మనం ఇవన్నీ కలిపేసుకుందామండి. అప్పుడు ఇవన్నీ బాగా నలుగుతాయి. వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేద్దాం. ముందుగా వేసుకుంటే తడైపోద్దండి, లాస్ట్లోనే వేసుకుందాం. ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి కొంచెం వేద్దామండి. మీ దగ్గర ధనియాలు ఉంటే వేసుకోండి. నా దగ్గర ధనియాలు ఉన్నాయి కానండి, పొడి ఎక్కువగా ఉంది, అందుకనే పొడి వేసుకుంటున్నాను. ఇడ్లీతో, దోశతో, అన్నంతో చాలా బాగుంటుందండి. మొత్తం ఇలాగే మిక్సీ చేసుకోవాలండి మొత్తంగా. ఇదిగో మళ్ళీ ఇందులో వేసుకుంటాను. ఇదిగోండి మొత్తం కలిపేసుకున్నాము. ఇలాగేసి మిక్సీ చేసుకోవాలి. మళ్ళీ మీకు పొడి చేసి చూపిస్తాను. మనం అన్నీ వేసుకున్నాం కానీ సాల్ట్ అయితే వేయలేదండి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. చూసి మళ్ళీ వేసుకుందామండి. ఎక్కువైపోతే తినలేం కదా, తక్కువగా వేసుకోవాలి. ఇదిగోండి వెల్లుల్లి మిక్సీ చేసుకున్నామండి. ఇందులో కలుపుకుంటే పురుగు పట్టదండి, చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. మనం వెల్లుల్లి వేసుకుంటే బాగా కలుపుకోవాలి.
నువ్వు
ఇలాగా కలుపుకోవాలి. వెల్లుల్లి వేసి కలుపుకుంటే నిల్వ కూడా ఉంటుందండి పొడి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. మీరు కూడా చేసుకోండి ఇదే పద్ధతిలో. అయిపోయిందండి, తయారైపోయింది. సాల్ట్ అయితే చూడాలండి, చూసుకుందాం. కొద్దిగా సాల్ట్ తగ్గిందండి, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. బాగా నాలుగు వైపులా బాగా కలుపుకోవాలి. బౌల్లో వేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది అవిసె గింజల పొడి. చూడండి ఎంత కమ్మగా, ఎంత రుచిగా, ఎంత టేస్టీగా, ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి అవిసె గింజల పొడి.
ఇదమ్మా ఇలా చూపించు.
నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వంటతో కలుస్తాను. ఒక్క లైక్ చేయండి అబ్బా, లైక్ అయితే చేయండి, కొంతమందికి రీచ్ అవుతుంది ఆ లైక్. లైక్ అయితే చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో కలుస్తాను మంచి వంటతో. Bye bye, thank you.
Thank you.